హాయ్ అండి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అద్రిపోయే శుభవార్త అయితే వచ్చేసిందనమాట. అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులు విడుదల చేయడానికి ఏపీలో కూటమి ప్రభుత్వం ముహూర్తం అయితే ఖరారు చేసేసిందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరి ఖాతాల్లోకి రెండో విడత డబ్బులు ఏడు వేల రూపాయలు జమ కాబోతున్నాయి. దాదాపుగా యాభై లక్షల మందికి పైగా అర్హులని చెప్పేసి లిస్ట్ అనేది ఫైనల్ చేయడం అయితే జరిగిందనమాట. ఈసారి రెండో విడత డబ్బుల్లో మరి కౌలు రైతులు, అలాగే మొదటి విడతలో ఎవరికైతే డబ్బులు పడలేదో ఆ రైతులకి రెండు విడతల డబ్బులు కలిపి పద్నాలుగు వేల రూపాయలు ఖాతాలోకి జమ చేయబోతోంది. అయితే కొత్తగా ఎవరైనా రైతులు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక తప్పనిసరిగా మీరు రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పట్టాదారు పాస్బుక్ ఇవన్నీ తీసుకుని వెళ్ళి అక్కడ మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. కౌలు రైతులు కూడా ఆర్సీసీసీ కార్డు, ఫార్మర్ ఐడి ఉంటుందన్నమాట. అవి తప్పనిసరిగా అప్లై చేసుకుని అవి వచ్చిన తర్వాత అప్లై చేసుకోవాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం చెప్పడం అయితే జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించి పూర్తి సమాచారం మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక వీడియో పైన ఉన్న ప్లే బటన్ మీద క్లిక్ చేస్తే పూర్తి సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేటివ్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thanks for watching.